To MASS TV. ఎటువంటి అనుమతులు లేకుండా ఇంద్రపాలెం నుంచి ప్రతాప్ నగర్ బ్రిడ్జి వరకు నిర్మించిన అక్రమ కట్టడాలను తొలగించామని కాకినాడ కార్పొరేషన్ ఏసీపీ నాగపాత్రులు వెల్లడించారు. మంగళవారం కాకినాడ నగరంలో ఇంద్రపాలెం బ్రిడ్జి వద్ద అక్రమంగా నిర్మించిన అక్రమ కట్టడాలను టౌన్ ప్లానింగ్ అధికారులు ప్రొకన్లతో తొలగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతంలో పంట కాలువను ఆక్రమించుకుని అక్రమంగా చేపట్టిన కొన్ని నిర్మాణాలను తొలగించడం జరిగిందన్నారు. మరికొన్ని ఇళ్లకు తహసీల్దార్ పొజిషన్ పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. మరికొన్ని తహసీల్దార్ వివరణ తీసుకుని అక్రమ కట్టడాలను తొలగించడం జరుగుతుందన్నారు. కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ ఆదేశాల మేరకు అక్రమ కట్టడాలు తొలగించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ ప్లానింగ్ అధికారులు రమణ, టౌన్ ప్లానింగ్ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
ఆ, కమిషనర్ గారి ఆదేశం మేరకు ఇలాగ ఈ కాలువ గట్ట ఆక్రమిస్తున్నారు. ఆక్రమిస్తున్నారు వీళ్ళు తాత్కాలికంగా ఆక్రమించి కొంతమంది పర్మనెంట్గా కూడా క- కడుతున్నారు. అలాంటివన్నీ ఆపేసి రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇంకా కొందరికి ఏమో వీళ్ళు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారని చెప్తున్నారు. అది దాని మీద కూడా క్లారిటీ కోసం ఎంఆర్ఓ గారికి ఏ, రాయడం జరిగింది. దాని మీద కూడా అన్నింటి మీద యాక్షన్ తీసుకున్నాం. ఈ కాలువ ఆక్రమించడం అంటే తప్పది. ఆ, అది ఎట్టి పరిస్థితుల్లోనూ టాలరేట్ చేయకూడదు. అందువల్ల అన్ని తీయడం జరుగుతుంది త్వరలో.